జీవో నంబర్ 3పై గిరిజనుల అభిప్రాయాలను సేకరించి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించడం జరుగుతుందని రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ సంచాలకులు ఎస్ భార్గవి పేర్కొన్నారు. జీవో నంబర్ 3 గిరిజన చట్టాలపై అభిప్రాయాలు, సూచనలు, సలహాలపై వర్క్షాప్ కార్యక్రమం బుధవారం స్థానిక గిరిమిత్ర సమావేశ మందిరంలో గిరిజన సంఘాలు, గిరిజన ఉపాధ్యాయ సంఘాలు, న్యాయవాదులు, గిరిజన ప్రతినిధులతో జరిగింది. ఈ వర్క్షాప్లో ఆమె పాల్గొని మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రంలో గిరిజనుల కోసం ఏర్పాటు చేసిన జీవో నంబర్ 3 సుప్రీంకోర్టులో రద్దు చేసినందున గిరిజన సంఘాలు, గిరిజన ఉపాధ్యాయుల సంఘాలు, న్యాయవాదులు చేసిన ఉద్యమాల ద్వారా తిరిగి పునరుద్ధరణ చేయాలని దరఖాస్తులు వచ్చాయని, దీనికి స్పందించి గిరిజన ప్రాంతంలో ఉన్న ఐటీడీఏల పరిధిలో వర్క్షాప్ ఏర్పాటు చేసి అభిప్రాయాలను స్వీకరించే విధంగా సమావేశాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అందులో భాగంగా బుధవారం రంపచోడవరంలో, గురువారం పార్వతీపురం మన్యం జిల్లాలో నిర్వహిస్తున్నట్లు చెప్పారు.
వాటిని అమలు చేసే పరిస్థితి ఎక్కడా లేదు. కానీ దాన్ని రద్దు చేసేదానికి మాత్రం లీగల్ పాయింట్స్ వెతికి కొన్నింటిని రద్దు చేసే క్రమంలో రానున్న కాలంలో గిరిజనులకి ఇటువంటి చట్టాలు పోతాయి అనే దానికి ఒక ఇండికేషన్గా నేను భావిస్తున్నాను. ఎందుకనంటే ఇప్పుడు జయరాజ్ గారు చెప్పారు, ఇదే కనుక అందరూ సమానమే అంటే కనుక ఫిఫ్త్ షెడ్యూల్ ఎందుకు రాజ్యాంగంలో రాసుకున్నారు? సిక్స్త్ షెడ్యూల్ ఇక్కడైతే మనకు లేదు, వేరే రాష్ట్రాలు ఉంది. కానీ ఉన్నప్పటికీ ఈరోజు చట్టాలు అమలైన పరిస్థితి ఎక్కడా కనబడడం లేదు. దానిపైన కూడా ప్రజా పోరాటం. ఈ జీఓ నెంబర్ 3 సుప్రీంకోర్టు కొట్టేసినప్పుడు కూడా అక్కడ ప్రభుత్వాలు, మన త్రినాథ్ గారికి తెలుసు, ప్రజా సంఘాలన్నీ పోరాటం చేశాయి. రివ్యూ పిటిషన్ వేయండి వేయండి అని అంటే అది మన తెలంగాణ ప్రభుత్వం కొంత స్పందించి వేలకేసింది, కానీ గత రాష్ట్ర ప్రభుత్వం మాత్రం వేయలేదు. చివరికి వేసారు, లేట్ చేశారు, దాన్ని కొట్టేశారు. కొన్ని సంఘాలు కూడా ఇంప్లీడ్ అయ్యి కొట్టేశారు. ఆ తర్వాత కూడా దాన్ని ఆ సందర్భంగా వచ్చిన మన ప్రస్తుత ముఖ్యమంత్రి గారు కూడా హామీ ఇచ్చారు.
మేము చెప్తుండేది ఏంటంటే, మేము ప్రత్యామ్నాయంగా చేయబోయేదాన్ని స్టాండ్ బై గా మీ యొక్క అభిప్రాయ సేకరణ కూడా తీసుకుంటున్నాము అని చెప్తున్నాం.
Okay madam,
మీరు అది మధ్యలో పెట్టుకొని మాట్లాడండి.
ఓకే మేడం, ప్రత్యామ్నాయంగా జీవో నెంబర్ 3 స్థానాన్ని చేస్తే కానీ గిరిజనులకు న్యాయం జరగదనేది మా ఒపీనియన్.
ఓకే, అది రాసుకుంటాం అంటున్నాం కదా, అది ఫీడ్బ్యాక్ లో మేము రాసుకుంటాం. అది మీరు ప్రత్యామ్నాయంగా ఇది చేయమన్నారు అని రాసుకుంటాం.
ఇంకో
ఎలా చేయాలి అనేది మేము ఎగ్జామిన్ చేస్తాం.
మేడం, ఓకే ఓకే మేడం, అదొకటి. అంటే మా రిక్వెస్ట్, మా సంఘంలో అందరిలో కూడా ఒక పాయింట్ ఉంది. అసలు షెడ్యూల్ ఏరియా ఎక్కడ ఉంది, ఆ పరిధి అనేది ఉంది చాలా మంది.
దాని తర్వాత మాట్లాడదాం.
మేడం గారు, నెంబర్ 3 ప్రత్యామ్నాయం ఏదైనా చేయగలం.
నేను అదే చెప్తున్నా,
షెడ్యూల్ ఏరియా డిక్లేర్ జీవో నెంబర్ ఎలా ఇస్తారు మీరు?
ఇంత యూనిటా, ఏజెన్సీ are area as unit అడుగుతున్నామంటే అర్థం ఏంటి?
Okay madam, fifth schedule.
మీకన్నా ముందే మేము దాన్ని ఎగ్జామిన్ చేసినామని అర్థం.
Okay madam, fifth schedule norms లో ఏ district some sensible cases.
అదే That we give you clarification అంటున్నాను కదా, దాన్ని వదిలేసి వేరే పాయింట్ చెప్పండి.
Okay okay okay, సరే సరే మేడం, ఓకే మేడం, అదే మా ఆలోచన.
నెక్స్ట్
Sir
కొత్త పాయింట్ ఉందా మీ దగ్గర?
సార్,
GOMS మీద ఎనీ కొత్త పాయింట్ ఉందా?
కొత్త పాయింట్ అంటే అదే సార్, మా ఒపీనియన్ చట్టం చేయాలి. షెడ్యూల్ ఏరియా బౌండరీ క్లియర్ చేసిన తర్వాత జీవో నెంబర్ మీద చట్టం చేయండి, అయితే కానీ న్యాయం జరుగుతుంది. లేదనుకుంటే మళ్ళీ ఇంకో మాట చెప్తున్నాం.
It's a very valid and very good point. నేను నోట్ చేసుకుంటున్నానని చెప్తున్నా.
Okay madam, okay, thank you.
next
And
అవును మేడం, సరే సరే, okay madam, okay, thank you, thank you for all.
సరైన ప్రొసీజర్ లో వెళ్ళాలి కానీ ప్రొసీజర్ దాటి వెళ్ళకూడదు. కాన్స్టిట్యూషన్ ని ప్రొటెక్ట్ చేయాలి, కాన్స్టిట్యూషన్ దాటి వెళ్ళకూడదు అని ఈ అంశాలన్నీ మనకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి గల కారణం ఏంటంటే, ఈసారి మనం చేసుకోబోయే ఎటువంటిదైనా సరే మన హక్కుగా భావించి ఆ హక్కుని ఎక్కడ ఛాలెంజ్ చేసినా కూడా, ఎవరు ఛాలెంజ్ చేసినా కూడా నిలబడకుండా ఎలా ఉండాలి, మనము ఎలా ప్రొటెక్టివ్ గా వెళ్ళాలి ముందుకు అన్న ఆలోచన తప్పితే, ఇది ఇలా ఉంది కాబట్టి మనం ఇంకేం చేయలేమా, ఇంకోటి చేయలేమా అంటే చేయలేమని కాదు, అక్కడ జరిగింది చెప్తున్నాం ఫస్ట్. దీన్ని చాలా చక్కగా వివరించారు నాగరావు గారు. ఇప్పుడు నేను ప్రతి ఒక్కరు ఒక లిస్ట్ ఇచ్చారు మన పిఓ గారు, ఎవరెవరు మాట్లాడతారు అని. మీకు ఒక 7 పేర్లు ఇచ్చారు, వాళ్ళకు మైక్ ఇస్తాము, దాని మీద మీ అభిప్రాయం చెప్పండి. ఇంకా మనకు సమయం ఉంటే ఎవరన్నా అదనంగా మీకు డౌట్స్ ఉన్నాయని అడిగితే ఓన్లీ పాయింట్ టు పాయింటే మాట్లాడదాం, పాయింట్ దాటి వద్దు. పాయింట్ లోపల మీ దగ్గర మ్యాటర్ లేకపోతే మీ అభిప్రాయం మాత్రం చెప్పండి. ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం. I welcome our director tribal welfare madam, our legal advisor tribal welfare department మన త్రినాథ్ రావు గారు, మన ITDA staff, తర్వాత our tribal unions and their leaders, తర్వాత మన teacher union leaders, or our panelist friends and everyone. మీ అందరికీ తెలుసు, GOMS is one of the most historical judgments మన ట్రైబల్ డెవలప్మెంట్ హిస్టరీలో. కానీ 2020లో కొన్ని లూప్ హోల్స్ వల్ల ఇది సుప్రీం కోర్టులో స్ట్రక్ అయింది. But with as director madam చెప్పారు, our CM sir is very particular that constitution scope లో, within the scope of constitution ఎలా ముందుగా వెళ్ళాలి.
సో దీని గురించి నిన్న రంపచోడవరంలో కూడా ఇలాగా సమావేశం చేయడం జరిగింది. అండ్ then ఈరోజు మన ఐటీడీఏలో ఉంది. దీని తర్వాత శనివారంలో పాడేరులో కూడా జరుగుతుంది. సో ఇప్పుడు మీకు ఆల్రెడీ గతంలో టైం లైన్లో ఏమేమైంది ఆల్రెడీ త్రినాథ్ గారు చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో 2 డేస్ బ్యాక్ నేను కూడా ఒక షార్ట్ మీటింగ్ కూడా తీసుకున్నాను with all our tribal union leaders. So నా ఇప్పుడు మేడం చెప్పారు, ఆల్రెడీ మన దగ్గర 7 నేమ్స్ ఉన్నాయి. So please be reasonable point to point. So ఈ వేగ్గా లేదు, కొంచెం ప్రాపర్ ఫీడ్బ్యాక్ ఇవ్వండి. సో నా I will నేను వన్ బై వన్ నేను చెప్తాను. సో ఫస్ట్ మన శ్రీ నిమ్మక జయరాజ్ గారు, మన ఎక్స్ ఎమ్మెల్యే గారు.
పునరుద్ధరణ అక్కర్లేదు కూడా, ప్రత్యామ్నాయమే కావాలి. ప్రత్యామ్నాయం కావాలి అంటే మనం అందరి కోరిక ఒకటే, ఏజెన్సీ ఉద్యోగ నియామక చట్టం అనేది తీసుకొని రావాలి. జీవోలు వచ్చినప్పుడు ప్రభుత్వాలకు అనుకూలంగా ఉంటే వాటికి కొనసాగింపు ఉంటుంది, వాటికి వ్యతిరేకంగా అనిపించినప్పుడు వాటిని రద్దు చేయడం జరుగుతుంది. లేదా ఇందాక పేర్కొన్నట్టుగా ఎవరో ఒకరు వాళ్ళకి అది అడ్డంకిగా భావించినప్పుడు దాన్ని రద్దు చేయాలని కోర్టుకు వెళ్ళడం, అది రద్దు చేయడం, ఇలాంటి పరిణామాలు మనం చూస్తూ ఉంటాం. కాబట్టి జీవోలు అనేది మాకు వద్దు, చట్టం కావాలి. చట్టం ఉంటేనే ఏ ప్రభుత్వాలు వచ్చినా కూడా ఆ చట్టాన్ని అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వాలు మారినప్పుడు ఈ చట్టాలను రద్దు చేయడానికి లేదా ఇలాంటి ఏవి జరగవు. కాబట్టి పూర్తి చట్టం చేసే విధంగా కమిటీ ద్వారా మేము మా ఆదివాసీ టీచర్స్ అసోసియేషన్ తరఫున కోరుతా ఉన్నాం. చట్టం కావాలనేది మా ఆకాంక్ష. దానికన్నా ముందు మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గా ఉన్నప్పుడు 1950 ఇండియన్ కాన్స్టిట్యూషన్ పేర్కొన్న విధంగా పార్ట్ ఏలో ఇవి schedule area, part A, part B, part C అని చెప్పి మనకి పేర్కొనడం జరిగింది. 2014లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణ విడిపోయింది. విడిపోయిన తర్వాత మరి వాళ్ళు
చారిత్రకమైనటువంటి విషయాలన్నీ కూడా మన ఎక్స్పర్ట్ జగన్నాథరావు గారు చెప్పారు. ఇదంతా విన్న తర్వాత వాస్తవంగా అంటే నేనైతే లా చదువుకోలేదు, కానీ బహుశా లాకి సంబంధించినటువంటి పెద్దలకు కొంతవరకు దూరం గడించిన అనుభవం కానీ మనం రాజ్యాంగ రీత్యా సుప్రీంకోర్టుకి సర్వమంటున్నాం. అందులో సింగిల్ జడ్జి కాదు, డబల్ జడ్జి కాదు, ఐదుగురు జడ్జీలు ఇచ్చినటువంటి జడ్జి. కారణాలు ఏమిటంటే దీనిని స్టాప్ చేయాలి, అనుకూలంగా మలుచుకోవాలి అంటే నాకున్న పరిధి, నాకున్న నాలెడ్జ్ ప్రకారం అయితే రాజ్యాంగ సవరణే కరెక్ట్. ఎందుకు ఈ అభిప్రాయం నా దృష్టికి తీసుకొస్తున్నానంటే, లాస్ట్ 10 ఇయర్స్ బ్యాక్ గౌరవ ప్రధానమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన కొద్ది రోజుల్లో మన ఉత్తరాది రాష్ట్రాలైనటువంటి మన జార్ఖండ్ కానీ, లేదా తర్వాత మధ్యప్రదేశ్, అలాగే నాగాలాండ్ ఆ ప్రాంతాల్లో ఇందాక మనకున్నటువంటి ఎస్సీ ఎస్టీకి సంబంధించిన అట్రాసిటీ యాక్ట్, దానిని సుప్రీంకోర్టు కొన్ని నియమాలను సవరణ చేసిన విషయం మీ అందరికీ తెలుసు. దాంట్లో కూడా చాలా పెద్ద డ్యామేజ్ చేసిన సహాయ రాష్ట్రాలు అంటే మన ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణలో కొద్దిమంది స్పందించారు తప్ప ఆంధ్రప్రదేశ్ ఏ ఒక్కరూ స్పందించారు. దాంట్లో కేంద్ర ప్రభుత్వం స్పందించి నూతన ప్రధానమంత్రిగా దాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. దాని వెంటనే క్యాబినెట్.